అందరికీ నమస్కారం. మేము జామతోట లీజుకి ఇచ్చాము. జామతోట సాగు చేసే విధానము వాళ్ళు వీడియో తీసి మాట్లాడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ చూడండి, ఒక లైక్ చేయండి, సరేనా? తోట ఎలా సాగు చేసేది ఈ వీడియోలో ఉండాది. వ్యవసాయం చేసే వాళ్ళు చూడొచ్చు, మిగతా వాళ్ళు కూడా చూడొచ్చు. మా తోటలో కాయలు నాణ్యతము రుచికరమైనటివి, బాగా టేస్టీగా ఉంటాయి. అందరూ చూసి ఆనందించండి.
హాయ్, హలో, నమస్కారం. అందరూ బాగుండాలండి. ఇది మా గంగాధర్ గారి జామ తోటని మేము లీజు తీసుకున్నామండి. ఇక్కడ నీళ్ళు కూడా నీళ్ళు లేవని నీళ్ళు వదలక సక్రమంగా మెయింటైన్ చేయక చేయకపోవడం వల్ల మనకి ఇలాంటి రోగాలు, కాయల సైజులు వచ్చింది, చిన్న చిన్న సైజులు సక్రమంగా మెయింటైన్ చేయకపోతే ఇలా ఉంటుంది. మనం వచ్చింది మూడు పంతొమ్మిది వాడామండి, నైట్రోజన్ మూడు పంతొమ్మిది. ఇది మనం సేంద్రియ ఎరువు ద్వారా ఎక్కిస్తామండి. పాదులు నీట్గా తీసుకోవడము, ఎక్కించడము అవి చేయడం వల్ల మనకు ఎలాంటి లాభాలు ఉన్నాయి ఒకసారి చూపించగలను మీకు. మన సైజులు వచ్చింది ఫస్ట్ స్టార్టింగ్లో అండి, ఒక చెట్టులోనే చూపిస్తాను మీకు. స్టార్టింగ్లో మనకి ఈ సైజులు వచ్చాయండి. తర్వాత గ్రో అప్ గ్రో అప్ కాగా చూడండి, అప్ అండ్ డౌన్లు అప్ అవుతా చూడండి. మరి మరిన్ని చెట్లు చూపిస్తానండి చూడండి. లాస్ట్ టైం కటింగ్ కూడా మనకి ఈ సైజు వచ్చాయి ఈ ఎరువు వల్ల. ఆ ఎరువు వల్ల కాదండి, ముందు మెయింటెనెన్స్ సరిలేని దానివల్ల. ఇప్పుడు మనకు మ్యాక్సిమం పెరుగుతూ వస్తుంది సైజు. ఇలానే వాటర్ ఫుల్గా ఉంటే ఎలాంటి చెట్టు అయినా ఇబ్బంది లేదండి. చూడండి ఒకసారి, ఫస్ట్ మనకు వచ్చిన సైజు, ఇప్పుడు వచ్చే సైజు ఒకసారి చూడండి. Maximum two hundred grams maximum వస్తుంది, పెరుగుతుంది. మెయిన్ మనము చెట్టుకు water main plus maintenance main. మనం సేంద్రియ ఎరువులు ఎక్కించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి, పాదులు నీట్గా తీసుకున్నామా చూడండి, దీంట్లో చూపిస్తా ఇలాంటి చెట్లు చూ చూడండి. చెట్టు పూర్తిగా చూసుకోండి, సైజులు మొత్తం ఏంది అన్న బాగుండే సైజే చూపిస్తున్నాడు, బాగలేని చూపించడు. బాగలేని కాదండి, చూడండి, నేను చెప్పడం కాదు బ్రో, దీనికోసమే కాదు ఫోటో తీయడం వీడియో తీయడం. చూడండి, మనం వాటర్ ఫుల్గా ఉంటే ఎలా వస్తాయి ఎలా ఉంటాయి అనేది చూడండి ఒకసారి. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాటర్ మెయింటెనెన్స్ ఎంత వాటర్ మెయింటెనెన్స్ చేస్తామో అంత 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 బెనిఫిట్ మనలో ఉంది. లాస్ట్ టైం వచ్చింది వన్ పర్ కేజీకి వచ్చింది నలభై కాయలు యాభై కాయలు ఇవ్వడం జరిగింది. ఇది కూడా చూడండి బ్రో, ఈ సైజులు ఇప్పుడు ఈ సైజు తెప్పించాం. నెక్స్ట్ వీక్ చూస్తారు. ఇప్పుడు మీ ముందరే త్రాసు పెట్టి తూకం వేసి ప్రతి కాయ ఫస్ట్ ఏ వెయిట్, లాస్ట్ వీక్ ఏ వెయిట్, ఈ వీక్ ఏ వెయిట్, నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. నెక్స్ట్ వీక్లో కూడా చూడండి. ప్రతి రైతుకు తెలుసుకోవాల్సిన నేర్పించిన పద్ధతులు, నేర్చుకోవాల్సిన పద్ధతులు నేను చూపించగలనండి. ఏ ఒక్కరు తప్పుగా అనుకోవద్దండి. నాకు తెలిసని చెప్తున్నాను, లేదా మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా ఏదైనా ఇవ్వచ్చు, దానికేం ఇబ్బంది లేదండి. ఇప్పుడు మేము ముందరే వేయింగ్ మిషన్ పెట్టి వెయిట్ వేయింగ్ చేస్తాను. స్టార్టింగ్ మనకు ఎంత అప్రోచ్ అయింది అనేది, పెరుగుదల పెరుగుతుంది, ఏ విధంగా పెరుగుతుంది, మనం ఏం చేస్తున్నాము అనేది. ఓకే బ్రో, ఒక నిమిషం జీరో చూసుకోండి. వేయింగ్ మిషన్ జీరో చూసుకోండి. ఓకేనా? జీరో చూసుకోండి. ఇప్పుడు మన ఫస్ట్ సైజ్ కాయలు వరుసగా ఉన్నాయి. First stage twenty seven grams, next stage fifty four grams. ఇవి ముందువి, ఇది కూడా ముందుదే one four one nought four grams. ఇది ఓకే. మనము మూడు పంతొమ్మిది లెక్కించడం వల్ల, సేంద్రియ ఎరువులు లెక్కించడం వల్ల ఎలా పెరుగుతాయి అనేది చూడండి. ఇప్పుడు one thirty one thirty grams. Okay. Next stage one sixty three grams. Next stage one seventy six grams. ఇప్పుడున్న stage two hundred five grams. ఇది మనం తెప్పించుకోగలమండి. ఇలా తెప్పించుకోగలిగితే ఏ రైతుకు నష్టం అనేది ఉండదు. హ్యాపీగా అందరం జ బాగుండొచ్చండి. ఇది ఇది మా గంగాధర ఫామ్ అండి, జామతోట. ఎప్పుడైనా ఎనీ టైం ఉంటాయి కదా. మా నెంబర్ వచ్చింది nine zero three zero seven five two six nine zero అండి. నేను మెయింటైన్ మెయింటైన్ చేస్తుంటాను. మా ఓనర్ గారు వచ్చి గంగాధర్ గారు. Hi bro, thank you.